నరాల పుల్లారెడ్డి గారు జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నారన్న. నరాల నరాల శ్రీనివాసరెడ్డి, పుల్లారెడ్డి గారు ఇద్దరు రానా అన్నదమ్ములు, అబ్బా కొడుకులు,
దగ్గర.
అబ్బాయి బాబాయ్, అబ్బాయి బాబాయ్.
అవి ఎన్ని వెళ్తాయి?
పన్నెండు బాటలు క్రాస్ అయింది. అయినా
చదువుకునేడు
పోయినప్పుడు కావాలి మళ్ళీ. మూడు వేలు అంట.
ఎలా
వాని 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 కావచ్చు. ఇప్పుడు పట్టుకొని ఇటు పట్టుకొని చెప్తా.
ఏంది ఏంది?
కామెడీ బిగ్ బాస్.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదకొండో జత కోటి నుంచి క్రాస్ చేసుకున్నారు. పన్నెండో జత వారు జె వెంకటరెడ్డి గారు, జి కొత్తపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత వారు బయలుదేరి రావాలి. చివరి జత జె వెంకటరెడ్డి గారు, మీ జత రావాలి. నా పదకొండు. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పన్నెండో జత రావాలి. అబ్బా, ఎదల కంటే ముందు పరిగెత్తున్నాడు బోగోలు. బురుజుపల్లి ఆవుల కరుసు అంటారు. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి వెనుకబడి మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ కేక అరుసన ఆవుల కన్నా నీకులు ఎక్కింది పోసామి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానం ఏ బాబు బయటవే డబ్బా, బయట ఎవరు వద్దదు. వాటి చెప్పు అన్న, బయట వాళ్ళు ఎవరు ఎదురు వద్దదు. ఆ ఆహా, ఓ పట్టి మరి ఎత్తాడు, ఇంకా బండి ఎక్కినాడు. ఒకటిన్నర కింద ఉంటాడు. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆమెకు మైకి బాబు అర్చేకి ఏ ఆవులు కాసేదా?
నా
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సతీష్ కుమార్ గౌడ్ గారు ముండ్లపాడు వారి జత పోటీలో ఉన్నాయి. ఎగే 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 ఏంది? బొగ్గులు భోగి మంటలు బండ దిగద్దు, మంచిగా దమ్మొస్తా దిగితే. ఏయ్! ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి మూడో స్థానముతో సమానంగా ఉన్నాయి. ఆ! ఆహాహాహా! ఏయ్! ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి పది సెకండ్లు వెనుక ఉన్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చైతన్య కుమార్ తనీష్ కుమార్ గౌడ్ గారు ముండ్లపాడు వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! సమయం నాలుగు నిమిషాలు. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తనీష్ కుమార్ గౌడ్ గారు ఇరవై ఐదు సెకండ్లు ముప్పై సెకండ్లు పోతుంది మళ్ళా కళ్ళు. ఆ!
ఉయ్. ఆహా అబ్బా.
అమ్మ అమ్మో అమ్మో.
మూడు నిమిషాలు. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎవరెవరు బండి ఎక్కుతారు కదా స్వామి, ఎవరు పరిగెత్తలేకున్నారు, పట్టి పట్టకు ఎవరు ఎక్కుతారు. ఆ రామరెడ్డి జరగాలి, వెనక్కి జరగండి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాలు. ఆ కేక ఆహాహాహా తొక్కు. ఎక్సలేటర్ మీద కాలేసి రైతు మొత్తం రామిరెడ్డి పరిగెత్తలేకున్నాడు. బండి ఎక్కుతేనే బాగుండేది. గోగోలు భోగి మంటలు మండల శనగబెల్ల పాయసం పొగెగరల్లా. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ అటు చివరికి వెళ్లి తిరిగి తొంభై ఒక్కడుగు లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు. రామ్రెడ్డి మీకు సమయము ఒక్క నిమిషం. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో తొంభై ఒక్క అడుగు లాగితే ఐదో స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి నలభై నాలుగు అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు. ఆ ఉండాలి ఉండాలి వెనకలు ఉండాలి. ఇరవై సెకండ్లు.
పది సెకండ్లు. పద్నాలుగో రౌండ్ తొమ్మిది నిమిషాల యాభై ఐదు సమయము పూర్తయినది.
టైం కానే.
వీరమ్మ స్వామి ఆశీస్సులతో తనేష్ కుమార్ గౌడ్ గారు, ముండ్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఐదు వందల అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండవ జతను పోటీ నుంచి చేస్తున్నారు. పన్నెండవ జత వారు జె వెంకటరెడ్డి గారు, జి కొత్తపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.